హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఈ పనస చెట్టు గుర్తుందండి? ఇంతకుముందు ఒక వీడియోలో పెట్టాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పనస చెట్టు అనమాట. చాలా కాయలు వచ్చినాయి అని చెప్పాను కదండి, అది. కాకపోతే ఎక్కువ కాయలు వచ్చేయడం వల్ల కాయలు సైజు ఎదగడం మానేసి అలాగే ఉండిపోయినాయి అన్నమాట. అసలు అందులో తొనలు కూడా లేవు. అలాగే కాయలు కూడా చాలా కుళ్ళిపోయి రాలిపోయినాయి అంటండి. అన్నయ్య కట్ చేసి ఇస్తే మేము తొనలు తీసామన్నమాట అండి రెండు కాయలకి. చేతులకి ఇలాగ ఆయిల్ రాసుకోకపోతే వాటికున్న జిగురంతా మన హ్యాండ్స్కి పట్టుకుని వదలదనమాట. తర్వాత అన్నయ్య ఏదో పని ఉందని వెళ్ళిపోతే నేను వదిన తంటాలు పడుతున్నాం దాన్ని కోయడానికి. తొనలు తక్కువ ఉన్నా కానీ చాలా స్వీట్గా ఉన్నాయండి. ఇంతకు ముందు ఎప్పుడు కూడా అంత స్వీట్గా లేవన్నమాట. అంటే ఇంకా కాయలు కొంచెం పెద్దగా ఉండేవి, కానీ తొనలు కొంచెం చప్పగా ఉండేవి. ఈ కాయ చూసారా ఎంత ఉందో? చాలా కాయలు అయితే ఇంతంత సైజులోనే ఉన్నాయండి. అవి రాలిపోయి కుళ్ళిపోయినాయి కూడా, పాడేసాం చాలా. ఇందులో ఏమన్నా తొనలు ఉంటాయేమో అని కోస్తున్నాను, కానీ అందులో మరి ఏముంటాయో తెలీదు. నేనైతే పచ్చిగా ఉన్నప్పుడు కోసుకుని కూర వండుకుంటే బాగుండేమో అనుకున్నాను. అనవసరంగా కాయలు చాలా వేస్ట్ అయిపోయినాయండి. చివరికి ఎలా అయితే ఆ కాయ కోసాను, కానీ అందులో రెండో మూడో ఉన్నట్టున్నాయి అంతే అండి తొనలు. ఇంతకుముందు అయితే చాలా పెద్ద పెద్ద కాయలు కాసాయి. ఈసారి ఎక్కువ కాయలు వచ్చేయడంతో మాకు తెలియలేదండి, కొన్ని కాయలు తీసేయాలంట. కానీ అన్ని కాయలు ఉంచేసాం అన్నమాట. ఉంచడంతో దానికి బలం సరిపోక కొన్ని కాయలు అయితే ఇంక అసలు ఎదగకుండా అలాగే ఉండిపోయినాయి, చిన్న చిన్న పిందుల్లాగా. చివరికి ఆ కాయ ఓపెన్ చేసి చూసేసరికి అందులో 4 తొనలు ఉన్నాయన్నమాట అండి. ఈ పెద్ద కాయలు అయితే 15 ఎన్నో ఉన్నాయి.
బాగా లాంగ్ వెళ్తలేదే.
అది ఫస్ట్ నుంచే బొర్రెడిపోయినాయి వీటికి.
ఎక్కడ ఎక్కడ వెళ్తాం.
ఇదే పురుగులాంటివి అంతే. ఇంతకు ముందు ఒక కాయ కోస్తే ఎన్ని తొనలు వచ్చేవో, ఇప్పుడు 5 కాయలు కోస్తే అన్ని తొనలు వచ్చినాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.